Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నిన్ను తొందరపడి చావమన్నాను, అందుకు సారీ భూమి, నువ్వు ఎక్కడైనా బ్రతుకు అని చెప్పి గగన్ తన పాకెట్లో నుంచి డబ్బులు తీసి భూమి బెడ్ మీద పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉండగా భూమి గగన్ చేతిని పట్టుకొని, బావా ప్లీజ్ బావా అలా మాట్లాడకు, నువ్వు నా మెడలో తాళి కట్టావు బావా, నీకు తాగిన మైకంలో అదంతా గుర్తు లేనట్టుంది అని చెప్పి భూమి అంటుంది. నువ్వు నా శత్రువు శరత్చంద్ర కూతురు భూమి, నీ మెడలో నేను ఎంత మైకంలో ఉన్నా కూడా తాళి కట్టను. నువ్వు నీ బాబు కలిసి నన్ను ఎలా పతనం చేయాలా అని చెప్పి ఇదంతా చేస్తున్నారని నాకు అర్థమైంది. నా మనసులో నీకంటూ ఎలాంటి స్థానం లేదు, ఉన్న స్థానం ఎప్పుడో చచ్చిపోయింది భూమి. ఇప్పుడు నా దృష్టిలో భూమి అనే మనిషే లేదు, నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి గగన్ అంటాడు. ప్లీజ్ బావా, ఎందుకు బావా ఇలా మాట్లాడుతున్నావు? అసలు ఈ భూమి గురించి నీకు తెలియందా బావా? భూమి నీ కోసం ఎన్ని చేసిందో అవన్నీ మర్చిపోయావా బావా అని చెప్పి భూమి అంటుంది. ఆ భూమి వేరు, ఇప్పుడు బెడ్ మీద ఉన్న భూమి వేరు. నా భూమి నా కోసం నిజంగానే చాలా చేసింది, కానీ ఏ రోజైతే భూమి శరత్చంద్ర గారి కూతురైందో అప్పటి నుంచి మారిపోయింది అని చెప్పి గగన్ అంటాడు. ఉరి గగన్, ఎందుకురా అలా మాట్లాడుతున్నావు? పాపంరా భూమి అని చెప్పి శారదంటుంది. అమ్మ, ఇంకా ఆ భూమి మత్తులో నుంచి బయటికి రావలేకపోతున్నావమ్మా, ఇది ఒక మాయమ్మ, మోసమమ్మా అని చెప్పి గగన్ అంటాడు. భూమి ఇంకా ఎప్పుడు కూడా మా ఇంటి వైపు కూడా రావద్దు, మా ఇంటి వైపు వచ్చి మా పరువు తీయాలని చూస్తే ఊరుకోను. గతంలో మీ నాన్న శరత్చంద్ర వల్ల మేము చాలా అవమానాలే పడ్డాము, ఇప్పుడిప్పుడే ఆ అవమానాల నుంచి బయటకు వస్తున్నాము. నువ్వు మళ్ళీ మమ్మల్ని అవమానించాలని చూస్తే ఎట్టి పరిస్థితిలో ఊరుకోను, రామ్మ వెళ్దాం అని చెప్పి గగన్ శారదను లాక్కొని వెళ్తూ ఉంటే భూమి భూమి అని చెప్పి శారద పిలుస్తూ ఉంటుంది. ఇక గగన్ శారద మాటను పట్టించుకోకుండా తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక భూమి హాస్పిటల్ బెడ్పై పడుకొని, బావా నీకు ఇంత కోపం రావటంలో న్యాయం ఉంది బావా, ఎన్నోసార్లు నీ మనసును నేను బాధ పెట్టాను బావా, అందుకే దేవుడు నాకు ఇలాంటి శిక్ష వేసినట్టున్నాడు అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే నక్షత్ర అపూర్వ దగ్గరకు వచ్చి, జరగాల్సిందంతా జరిగిపోయింది, భూమిని తీసుకెళ్ళి డాడీ బావ ఇంట్లో వదిలేసి వచ్చాడు, ఇక బావ భూమి ఇద్దరు కూడా ఒకటైపోతారు, నా ప్రేమకు ఎలాంటి అర్థం లేకుండా పోయింది అని నక్షత్ర ఏడుస్తూ ఉంటుంది. అందరిది ఒక గొడవ అయితే నీది ఒక గొడవ అని చెప్పి అపూర్వ అంటుంది. ఏంటి మమ్మీ అలా మాట్లాడుతున్నావు? నేను బావను ప్రేమించానని నీకు చెప్పాను కదా, నువ్వే డాడీకి తెలియకుండా ఎలాగైనా సరే బావకు నాకు పెళ్లి సెటిల్ చేస్తానని మాట ఇచ్చావు, మర్చిపోయావా? ఈరోజు భూమి తిరిగి బావ దగ్గరకు వెళ్ళిందంటే దానికి కారణం కూడా నువ్వే అని చెప్పి నక్షత్ర అంటుంది. నక్షత్ర, అస్సలే ఇరిటేషన్ మీద ఉన్నాను, నన్ను ఇంకా ఇరిటేట్ చెయ్యకు, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి అపూర్వ కోపంగా అరుస్తూ ఉంటుంది.
నువ్వు ఎప్పుడు ఇంతే మమ్మీ అని చెప్పి నక్షత్ర ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గోరింటాకు వచ్చి, అమ్మాయి ఏంది బేబీ మీద అలా కోప్పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం చేయమంటావు పిన్ని, భూమి ఆ గగన్ ఇంటికి చేరింది. బావ భూమిని చంపేస్తే నిజంగా మనకి మంచి జరిగి ఉండేది, కానీ భూమిని చంపకుండా గగన్ ఇంటికి చేర్చాడు. ఇప్పుడు మనకి మంచి జరగలేదు పిన్ని, ఆ గగన్కి భూమికి మంచి జరిగింది. వాళ్ళిద్దరిని బావ ఒకటి చేసినందుకు వాళ్ళు సంతోషపడుతూ ఉండుంటారు, పండుగ చేసుకుంటూ ఉండుంటారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇప్పుడు నీకు మంచి జరగలేదని బాధపడుతున్నావా, లేకపోతే వాళ్ళు సంతోషంగా ఉన్నారని బాధపడుతున్నావా అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. పిన్ని ఆ రెండు కాదు, గగన్ ఇంట్లో ఉన్న టెడ్డీ బేర్ని భూమి చూసేస్తుంది. భూమి చూసేస్తే నా కథ మొదటికొస్తుంది పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అదేంటమ్మాయి, నీ మనిషిని ఆల్రెడీ అక్కడ పెట్టానని చెప్పావు కదా అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. పిన్ని ఇప్పటి వరకు చెప్పని ఒక విషయం నీకు చెప్తాను విను. ఆ టెడ్డీ బేర్లో ఒక రికార్డర్ ఉంది. ఆ రికార్డర్లో నేను ఆ శోభచంద్రను చంపినట్టు రికార్డ్ అయింది. నేను పంపించిన రత్నం టెడ్డీ బేర్ తీసుకొచ్చింది, కానీ దానిలో ఉన్న రికార్డర్ మాత్రం ఎక్కడో మిస్ అయిపోయింది పిన్ని. అది ఎక్కడ మిస్ అయిందో అర్థం కావట్లేదు. నా దురదృష్టం కొద్దీ అది గగన్ ఇంట్లో ఉంటే కనుక భూమి ఖచ్చితంగా చూసేస్తుంది. ఇక ఆ రికార్డర్ని భూమి చూసిందే అనుకో, ఆ భూమి ఇంట్లోకి ఎంట్రీ వస్తుంది, నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాల్సి వస్తుంది పిన్ని. నా బాధ నా టెన్షన్ అదే అని చెప్పి అపూర్వ గోరింటక్కి చెప్తూ ఉంటుంది. అమ్మాయి నువ్వు గట్టి పిండానివి, ఏం బాధపడకు, నువ్వు చేసిన పాపాలు అంత తొందరగా బయటపడవులే అని చెప్పి గోరింటాకు అంటూ ఉంటుంది. పిన్ని నువ్వు నన్ను పొగుడుతున్నావా తిడుతున్నావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. నిన్నెందుకు తిడతానమ్మాయి, పొగుడుతున్నాను అని చెప్పి గోరింటాకు అంటుంది. ఇక మరోవైపు శారదను తీసుకుని గగన్ ఇంటికి వస్తాడు. శారద ఏడుస్తూ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. పూర్ణి శివ శారదకు ఎదురు వెళ్ళి, అమ్మా భూమి ఎక్కడా, భూమికి ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. చెప్పండి ఆంటీ, భూమి యొక్క ఎక్కడా అని శివ అడుగుతూ ఉంటాడు. ఇక శారద ఏడుస్తూ ఉంటుంది. పూర్ణి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, భూమి మనతో ఎందుకు వస్తుంది అని చెప్పి గగన్ అంటాడు. అంటే వాళ్ళ నాన్న శరత్చంద్ర ఇంటికి పంపించొచ్చారా అన్నయ్య అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది. ఎక్కడికి పంపించాల్సిన అవసరం మనకి లేదు పూర్ణి, ఎలా అయితే వచ్చిందో అలానే వెళ్ళిపోతుంది అని చెప్పి గగన్ అంటాడు. అమ్మ నువ్వైనా కాస్త అర్థమయ్యేలా చెప్పు, భూమి ఎక్కడా అని పూర్ణి అడుగుతూ ఉంటుంది. భూమిని హాస్పిటల్లోనే వదిలేసి వచ్చాడు గగన్ అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. పాపం అన్నయ్య, భూమి చాలా మంచిది అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటుంది. భూమి మాయలో నుంచి నువ్వు అమ్మ బయటికి రాలేకపోతున్నారు పూర్ణి. భూమి మీరు అనుకున్నంత మంచిదైతే కాదు, భూమి తన అవసరం కోసం మనతో ఆట ఆడుకుంటుంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. లేదన్నయ్య, భూమి గురించి నాకు బాగా తెలుసు అని చెప్పి పూర్ణి అంటుంది. పూర్ణి చిన్న పిల్లవి, చిన్న పిల్లలా ఉండు, పెద్ద మాటలు మాట్లాడకు అని పూర్ణి చెప్తూ ఉంటే, బావా నిజంగానే భూమి అక్క చాలా మంచిది, కొద్ది పరిచయంలోనే భూమి అక్క గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాను అని చెప్పి శివ అంటాడు. శివ తను మాటల గారడితో అందరినీ తన వైపు తిప్పేసుకుంటుంది, నిన్ను కూడా మాయ చేసేసినట్టుంది అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్, ఎంత చెప్తున్నా కూడా నీకు అర్థం కావట్లేదారా? భూమి మంచిదిరా, భూమి ఏం చేసినా కూడా ఒక అర్థం ఉంటుందిరా అని చెప్పి శారద అంటుంది. ఇక ఈ ఇంట్లో భూమి జపం ఆఫ్ చేస్తారా? టిఫిన్కి రెడీ చేయండి, ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి గగన్ కోపంగా రూమ్లోకి వెళ్తాడు. భూమితో జరిగిన మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ శారదకు ఫోన్ చేస్తూ ఉంటాడు. శారద ఫోన్ తీసుకొని పక్కకు వెళ్ళి, ఏంటండి ఇంత ఉదయాన్నే చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. శారద, సంతోషంగా ఉన్నట్టున్నావు, నీకు నచ్చిన భూమి నీ ఇంట్లోనే ఉంది కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఏమండి మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి శారద అంటుంది. ఏంటి శారద అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. భూమిని గగన్ ఇంట్లోకి రానివ్వలేదండి, పాపం నిన్న మార్నింగ్ నుంచి నైట్ వరకు భూమి ఇంటి బయటే నుంచొని ఉంది, వర్షంలో తడిచి స్పృహ కోల్పోయిందండి. భూమిని హాస్పిటల్కు తీసుకెళ్లాము, డాక్టర్లు ట్రీట్మెంట్ చేశారు, స్పృహలోకి వచ్చింది. అయినా కూడా గగన్ కోపం తగ్గలేదండి, భూమిని తిరిగి ఇంటికి తీసుకురాలేదు, నీ ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళిపోని భూమిని హాస్పిటల్లోనే వదిలేసి వచ్చాడండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇదేంటి శారద, నేను గగను నువ్వు సంతోషంగా ఉన్నారేమో అనుకున్నాను, ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చావేంటి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అవునండి, గగన్ ఎంత చెప్తున్నా కూడా భూమిని తిరిగి ఇంటికి తీసుకురావటానికి ఒప్పుకోవట్లేదండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇప్పుడు భూమి ఎక్కడ ఉంది అని కృష్ణప్రసాద్ అంటాడు. గగన్ హాస్పిటల్లోనే వదిలేసి వచ్చాడండి, పాపం పిచ్చి పిల్ల ఎటు వెళ్తుందో ఏంటో అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక్కడ శరత్చంద్ర బావగారు కూడా భూమిపై చాలా కోపంగా ఉన్నారు. భూమి ఇక్కడికి ఎలాగూ రాలేవదు, అక్కడికి మీరు రానివ్వట్లేదు, ఎక్కడ ఉందో ఏంటో భూమిని వెతుకుతాను తీసుకొస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక అందరూ కూడా ఫ్రెష్ అవుతారు. గగన్ కిందికి వచ్చి టిఫిన్ పెట్టమని శారదను అడుగుతూ ఉంటాడు. ఇక శారద గగన్కి టిఫిన్ పెడుతూ పూర్ణి, శివ రండి టిఫిన్ తిందురు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అమ్మ నాకు ఆకలిగా లేదు అని చెప్పి పూర్ణి అంటుంది. ఆంటీ నాకు కూడా ఆకలిగా లేదు అని చెప్పి శివ అంటాడు. మీ ఇద్దరికి ఏమైంది, ఎందుకు ఆకలిగా లేదు అని గగన్ అంటాడు. నువ్వు చేస్తున్న పనులకు కడుపు నిండిపోయిందన్నయ్య అని చెప్పి పూర్ణి అంటుంది. నేనేం చేశాను పూర్ణి అని చెప్పి గగన్ అంటాడు. అన్నయ్య పాపం అన్నయ్య, భూమి భూమిని అలా వదిలేసి రావటం కరెక్ట్ కాదన్నయ్య అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటుంది. ఆ భూమి కోసం మీరంతా కడుపులు మార్చుకోవడానికి సిద్ధమయ్యారనమాట. ఎన్ని రోజులు మార్చుకుంటారో మార్చుకోండి, ఆకలైతే అప్పుడే అన్నీ తెలిసొస్తాయిలే అని చెప్పి గగన్ అంటాడు. అమ్మ నాకైతే వడ్డించు, బాగా ఆకలిగా ఉంది అని చెప్పి గగన్ అంటాడు. ఇక శారద వడ్డిస్తూ ఉంటే గగన్ టిఫిన్ తింటూ ఉంటాడు. ఒరే గగన్, అసలు నీకు తినేది ఎలా లోపలికి పోతుందిరా, భూమిని గుర్తు చేసుకుంటే గుండె తరిగిపోతుందిరా అని చెప్పి శారద అంటుంది.
నేను ఎవరి గురించి ఆలోచించట్లేదు, ఎవరి గురించి పట్టించుకోవట్లేదు. ఒకరి గురించి ఆలోచిస్తే గుండె రాయి అవుతుందే తప్ప అంతకు మించి ఏం లేదు. అందుకే నేను ఎవరి గురించి ఆలోచించదలుచుకోలేదు అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్, నీకు కోపం వచ్చినా సరే ఇప్పుడు ఒక మాట చెప్తున్నాను విను. నాకు నీకంటే కూడా భూమియే ఎక్కువ. భూమి ఎక్కడ ఉంటే నేను కూడా అక్కడే ఉంటాను. నేను కూడా వెళ్తున్నాను గగన్, భూమిని వెతుక్కుంటూ అని చెప్పి శారద కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మ అమ్మ అని చెప్పి గగన్ పిలుస్తూ ఉంటాడు. గగన్ మాటను వినిపించుకోకుండా శారద వెళ్ళిపోతుంది. హాస్పిటల్కు వెళ్ళి భూమి గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి మీరు వెళ్ళగానే వెళ్ళిపోయిందండి అని చెప్పి హాస్పిటల్లో చెప్తూ ఉంటారు. పాపం పిచ్చి పిల్ల ఎక్కడ ఉందో ఏంటో అని చెప్పి శారద మనసులో అనుకుంటూ భూమిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ శారదకు కనిపించి సడన్గా కార్ ఆఫ్ చేసి, శారద ఏంటి ఇక్కడున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. భూమి కనిపించిందండి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. కనిపించలేదు శారద, భూమినే వెతుకుతున్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. నేను కూడా భూమిని వెతుక్కుంటూ వచ్చేసానండి, గగన్కి భూమి ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటానని చెప్పొచ్చానండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పావు శారద, నీకోసమైనా గగన్ భూమిని ఇంటికి తీసుకెళ్తాడు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. సరే అండి, మీరు అటువైపు వెళ్ళి వెతకండి, నేను ఇటు వెతుకుతాను అని చెప్పి శారద అంటుంది. ఇక శారద కృష్ణప్రసాద్ ఇద్దరూ కలిసి భూమిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. ఇక భూమికి ఏం చేయాలో అర్థం కాక ఒంటరిగా పార్కులో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే భూమి అంతరాత్మ భూమి దగ్గరకు వచ్చి, ఏంటి భూమి ఇలా కూర్చున్నావు? నువ్వు గతంలో ఎలా అయితే పల్లెటూరు నుంచి ఇక్కడికి వచ్చావో ఇప్పుడు కూడా నీ పరిస్థితి అలానే ఉన్నట్టుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శారద అనుకోకుండా భూమిని చూసి భూమి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. శారదను చూసిన భూమి పరిగెత్తుకుంటూ శారద దగ్గరకు వచ్చి శారదను హగ్ చేసుకుంటుంది. భూమి బాధపడకమ్మా, వాడు కోపంలో ఏదో రెండు మాటలు అంటున్నాడు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, నిన్న ఎప్పుడనగా తిన్నావో ఏంటో, కాస్త తినమ్మా అని చెప్పి శారద భూమికి అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇక భూమి కూడా ప్రేమగా శారదకు అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇద్దరు ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. అత్తయ్య ఇంకా చాలు అని చెప్పి భూమి అంటుంది. ఇంకా మీరు వెళ్ళండి అత్తయ్య, మీరు నన్ను కలిశారని బావకు తెలిస్తే బావకు కోపం వస్తుంది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి నువ్వెక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను, గగన్కి కూడా చెప్పే వచ్చాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. నాకే ఉండటానికి ఏమీ లేదు, మీరు నాతో ఎలా ఉంటారు అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడే ఉంటానని చెప్తున్నాను కదా అని చెప్పి శారద అంటుంది. వాడి కోపం నీకు తెలిసిందే కదమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. నేను ఎన్నోసార్లు బావను బాధ పెట్టాను, అందుకే బావ నాపై కోపంగా ఉన్నాడత్తయ్య అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే, ఏంటన్నయ్య భూమిని వద్దనుకున్నట్టే అమ్మను కూడా వద్దనుకుంటున్నావా అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది. గగన్ ఏం మాట్లాడకపోవడంతో నాలుగు రోజులు చూసి మేం కూడా అమ్మ భూమి ఉన్న దగ్గరికే వెళ్ళిపోతామన్నయ్య అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటుంది. ఇక గగన్ కోపంగా లేచి వెళ్ళిపోతాడు. ఇక రోడ్డు మీద కారులో గగన్ తిరుగుతూ ఉంటాడు. అటు ఇటు వెతుకుతూ ఉంటాడు. అమ్మ ఎక్కడ ఉండి ఉంటుంది, ఎక్కడ కనిపించట్లేదు అని చెప్పి గగన్ మనసులో అనుకొని శారద కోసం చూస్తూ ఉంటాడు. అమ్మకు ఫోన్ చేద్దాం అని మనసులో అనుకొని శారదకు ఫోన్ చేస్తాడు. శారద ఫోన్ చూసి గగనే ఫోన్ చేస్తున్నాడమ్మా అని భూమికి చెప్తూ ఉంటుంది. ఎందుకు చేస్తున్నాడో లిఫ్ట్ చేయండి అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. ఇక శారద లిఫ్ట్ చేసి ఏంట్రా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎక్కడున్నావమ్మా అని చెప్పి గగన్ అంటాడు. నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి శారద అంటుంది. ప్లీజ్ అమ్మా చెప్పు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇంకా శారద అడ్రస్ చెప్తూ ఉంటుంది. ఇక గగన్ వెంటనే శారద దగ్గరకు వెళ్తాడు. అమ్మ రా వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటాడు. నేను రాను, భూమి వస్తేనే వస్తాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే ఆవిడ కూడా తీసుకొని రా అని చెప్పి గగన్ చెప్తాడు. భూమి రామ్మ వెళ్దాం అని చెప్పి శారద అంటుంది. ఇక భూమిని తీసుకొని శారద ఇంటికి వెళ్తుంది. భూమి ఇంట్లోకి వెళ్ళబోతూ ఉండగా భూమి ఒక్క నిమిషం ఆగు, హారతి ఇస్తాను అని చెప్పి శారద హారతి తీసుకొని వస్తుంది. ఇక భూమిని చూసి పూర్ణి శివ సంతోషపడుతూ ఉంటారు. భూమి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. భూమి రూమ్లోకి వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్ అయ్యి చీర కట్టుకొని అలా నడిచి వస్తూ ఉంటే గగన్ భూమి వైపు చూస్తూ ఉండిపోతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.